పాతపట్నం మండల కేంద్రంలో రైతుల కష్టాలు పట్టించని కూటమి హామీలన్నీ గాలికొదిలేశారంటూ రెడ్డి శాంతి ఆగ్రహం. రైతులకు చేయూత ఇవ్వడంలో విఫలమైన కూటమి ప్రభుత్వంపై మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి తీవ్ర విమర్శలు చేశారు. ఉచిత బస్సు పథకంలో ఎక్కడెక్కడ గొడవలే తప్ప అసలు ప్రయోజనం లేదని, రైతులకు యూరియా ఎరువులు సరఫరా చేయలేని దౌర్భాగ్య పాలన కొనసాగుతుంది అని ఆమె ఆరోపించారు. మహిళలకు నెలకు 1500 చెల్లిస్తామన్న కూటమి ప్రభుత్వం వాయిదా వేసి మోసం చేసిందని, యువతకు ఒక్క ఉద్యోగం కూడా కల్పించలేకపోయిందని మండిపడ్డారు. దౌర్జన్యం, అక్రమాలు, అరాచకాలు మినహా ఈ ప్రభుత్వ పాలనలో ప్రజలకు మంచి దాఖలాది లేదు అంటూ శాంతి సూటిగా విరుచుకుపడ్డారు. ప్రజలతో కలిసి నిలబడి వారి కన్నీళ్లు తుడవడమే అసలైన ప్రజాసేవ అని పేర్కొంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలోనే రైతులు, మహిళలు, యువత వంటి వర్గాలు తోడ్పాటు పొందారని గుర్తు చేశారు. వైఎస్ఆర్ హయాంలో 17 మెడికల్ కాలేజీలు ఏర్పాటయ్యాయి. కానీ చంద్రబాబు మాత్రం వాటిని ప్రైవేట్ కళాశాలలుగా మలిచి దోపిడీకి పన్నాగం పన్నుతున్నారని అంటూ ఆమె తీవ్రంగా దుయ్యబట్టారు. వైఎస్ఆర్సీపీ బలోపేతాన్ని పిలుపుకి వైఎస్ జగన్ ఆదేశాల మేరకు గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు కమిటీల నియామక ప్రక్రియ కొనసాగుతోంది అని, డిసెంబర్ నాటికి పూర్తి చేయాలి అని మండల స్థాయి నాయకులకు సూచించారు. స్థానిక నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ క్యాంప్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి ప్రత్యక్షంగా కూటమి ప్రభుత్వాన్ని, స్థానిక ఎమ్మెల్యేను సూటిగా దుయ్యబట్టారు. విస్తృత స్థాయి సమావేశానికి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఆ రోజుల్లో మండలం మొత్తం కూడా ఆయనే సర్వే చేసి ఒక టైంలో ఆయనే ఒక కింగ్గా ఉండేవాడు. అయితే ఏనాడు కూడా దేనికి ఆశించలేదు అటువంటి సీనియర్ రాజకీయ నాయకులు. మరి ఈ శుభోదయ కార్యక్రమం తరపున ప్రతి ఒక్క వీధిని కూడా చూస్తున్నాం. అనేకమైన సమస్యలు ఉన్నాయి. మరి మాకు ఇక్కడ హరిజనవాడలు అయితే ఏమైతే మురికి కాలువలు ఈనాటికి కూడాను మేము ఎన్నిసార్లు చెప్పడం జరిగింది, కనీసం క్లియర్ చేయడం లేదు. ఆయన వచ్చి చూశారు. ఇలాగ కొన్ని సమస్యలు క్లియర్ అవుతున్నాయి. ప్రతి శ్మశాన వాటికి త్రోవ అనేకమైన సమస్యలు ఈయన శుభోదయ కార్యక్రమం ద్వారా పరిశీలించిన ద్వారా అనేకమైన కొన్ని సమస్యలు అనేవి పరిష్కారం జరుగుతున్నాయి. మరి మనందరం కూడా మరి రాబోయే అంటే ఎలక్షన్ దగ్గర దూరంగా ఉన్నాయి. ఆయన ఎలక్షన్ దృష్టిలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం లేదు. ఈ శుభోదయ కార్యక్రమం ద్వారా ఊరు మొత్తం తిరిగి ఎవరికి ఏ సమస్యలు ఉన్నాయి, సమస్యను తెలుసుకోవడానికి ఆయన ముందు అడుగులు వేశారు. రాజకీయం పక్కన పెట్టండి, ఈ సమస్యను ప్రకారం శుభోదయ కార్యక్రమం ద్వారా.
ఈ శుభోదయ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా మన డాక్టర్ రేగేటి షణ్ముఖరావు గారు చేపడుతున్నారు. అదేవిధంగా శుభోదయం కార్యక్రమాన్ని కాబట్టి ఈ శుభోదయ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ఆశీస్సులు అందించి డాక్టర్ రేగేటి షణ్ముఖరావు గారు రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్గా అవ్వాలని మనందరం కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా డాక్టర్ రేగేటి షణ్ముఖరావు గారు కూడా అదే సంకల్పంతో ఈ శుభోదయ కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు నాకు అందరూ సహకరిస్తున్న తన మిత్ర బృందంతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క సలహా సూచనలు తీసుకోవడానికి వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. స్వాగతం, సుస్వాగతం సార్. అలాగే మన అందరికీ ఆత్మీయులు రిటైర్డ్ ఎస్ఐ గారు వేదికను అలంకరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరికీ ఆత్మీయులు పెద్దలు మన రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయ్ అప్పారావు గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం కోరుకుంటున్నాం.
నా మీద ఉంటుంది అనుమానం, సార్ నీ మీద అలా అని చెప్పాడు సార్ డాక్టర్ వెధవనేసి. అది ఇలాంటప్పుడు మీరు క్లియర్ చేసుకోవచ్చు. చెప్తారు చాలామంది చెప్తారు డాక్టర్ వెధవనేసి చెప్తారండి. ఇది రాజకీయం కదా, తోకబట్టి లాగడమే. ఒక డెవలప్ అవుతుంటే ఆడు లాగుతాడు, ఆడు అవ్వలేడు, ఆడి మీటింగ్ పెట్టలేడు, కానీ ఈడు పెట్టాలి కదా, ఈడు పెట్టే వ్యక్తి లాగాల. ఎలా లాగాల? నీలో ఉన్న వ్యక్తులకి ఒక్కొక్క వ్యక్తికి ముట్టించడం అనమాట, ముట్టించడం అది జరుగుద్ది. అలాంటి సందేహాలు మీలో ఎవరికున్నా మీరు చెప్పచ్చు. దీనికి సంబంధించిన అన్ని పనులు నేను చేశాను. నా ప్రాణం ఉన్నంత వరకు, ఓపిక ఉన్నంత వరకు రాజకీయంలో మీరు సక్సెస్ అనేటువంటి ఇస్తే మీరు తప్పనిసరిగా మీ బానిసలుగా, మీ పని వాళ్ళగా నేను పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను. ఎవరైనా మాట్లాడడానికి అవకాశం ఉంటే మాట్లాడచ్చు. మీరు చెప్పండి.
ప్రజలు ఏదైనా మాట్లాడాలంటే భయపడుతున్నారు. ఏమంటే నీ మీద కేసులు బనాయిస్తాం. మొన్ననే మనం ఏంటి అన్నదాత సుఖీభవ ఎందుకు మీరు డబ్బులు ఇవ్వటం లేదు? ఆఖరికి ఒక బస్తా యూరియా, ఒక కేజీ యూరియా కూడా దొరకలేనటువంటి పరిస్థితి రైతులకు ఉంది. ఏం చేయాలో తెలియలేదు. ఏమండి నారాయణ గారు, అంతేనా? ఏ ఒక్క ఊర్లో ఉన్నా ప్రతి దగ్గర కూడా పెద్ద పెద్ద లైన్.
ఈ కార్యక్రమం
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని పాతపట్నంలో ఇలా జరుగుతుంది మనం ఇప్పుడు కూడా చూడలేదు కూడాను. మనం అందరం ఆయనకి సపోర్ట్ ఉండాలని నేను మీకు అందరికీ విన్నపం చేస్తాను. నమస్కారం.
Thank you sir, మీ యొక్క సలహా సూచనలు అందించినందుకు. అలాగే మన రిటైర్డ్ ఎస్ఐ గారు శివాజీరెడ్డి గారు రెండు మన శుభోదయ కార్యక్రమాన్ని కోసం రెండు విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నాకంత చిన్నవాళ్ళకి దేవనులు, నా మీద పెద్దవాళ్ళకి అందరికీ నా నమస్కారాలు. నేను రిటైర్డ్ అయ్యి 11 మాసాలు అయింది. మన పాతపట్నం నియోజకవర్గ పంచాయతీ తాలూకా విధి నిర్వహణ ఏమీ బాగులేక నేనే.